మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూలశక్తి అష్టదశ పీఠలను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణ తీరంలో ఇంద్రకీలాద్రిపైన వెలిసెను కృతయుగములోన ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను పరమశివుని మెప్పించి పశుపతం పొందెను విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయు జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలము మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. కోటి కోటి ప్రభాతాల అరుణిమాయ కుంకుమ అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గా రూపం ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత. దేవీ నవరాత్రులలో వేదమంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనకదుర్గాదేవి భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి నిత్యానందం కూర్చే అన్నపూర్ణదేవి లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి దివ్య కవన గానముసుగు వేదమయీ సరస్వతి మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత.
ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాకనక దుర్గా శత్రునివాసిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలితా శివానంద చరిత.